ఇది యమలింగం. యమలింగం ఇది మూడవ లింగం. యమలింగం దగ్గర ఈశాన్ టోల్గేట్ పెట్టి ఫ్రీగా అందరినీ పంపిస్తా ఉన్నాడు. ఒకసారి చూడండి, కరెక్ట్ పెడతాడు ఈశాన్ టోల్గేట్. నైరుతి లింగం, ఇది నైరుతి లింగము. ఓకే, సూర్యలింగం దగ్గర ఈశాన్ టోల్గేట్ పెట్టినాడు. ఏ తీరా వరుణలింగం, ఇది వరుణలింగము. వాయులింగం, ఇది వాయులింగం దగ్గరికి వచ్చినాము. వాయులింగం నుంచి ఇంకా ముందుకు పోవాలి. ఇంకా రెండు లింగాలు ఉన్నాయి. వాయులింగం తర్వాత ఇంకా రెండు ఉన్నాయి. ఏమేమి లింగాలు ఉన్నాయి ఇంకా? ఈశాన్య లింగము, కుబేర లింగమా? కుబేర లింగము, ఈశాన్య లింగం.